ఇదైతే జనవరి 1 రోజు వీడియో అండి. నేనైతే తర్వాత లాంగ్ వీడియో చేసుకుని అయితే పెడుతున్నా మీకు. అయితే ఆ రోజైతే మేమైతే ఏమేమి ఎలా చేసుకున్నామో ఎలా ఉన్నామో నేనైతే ఈ వీడియో చేసిన. మేమైతే ఆ రోజైతే ముగ్గులు వేసుకున్నామండి, నైటే వేసుకున్నాము. ఎందుకంటే మా గల్లీలో కూడా అందరూ ఇట్లా కడిగేసుకున్నారు కాబట్టి మళ్ళీ తర్వాత రోజు మేము కడుక్కున్నా కూడా వాళ్ళ ఇంటి ముంగటికి వాటర్ పోతాయి కాబట్టి ముందే కడిగేసుకున్నాం. ఇంకా నైట్ కడిగేసుకొని అందరం సరదాగా మాట్లాడుకుంటూ మీ ముగ్గులు బాగున్నాయా మా ముగ్గులు బాగున్నాయా అనుకుంటూ వేసుకున్నాం. ముగ్గులు అయితే వేసాను. మా ఇంట్లో అయితే ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా. మా ఆయన అయితే ఇంకా జెంట్స్ అయితే వేయలేరు కదండి. మా అబ్బాయి అయితే జాబ్కి వెళ్ళిండు, మా అమ్మాయి అయితే హాస్టల్లో ఉంది. ఇంకా నేను మా ఆయనే ఉన్నాం. మా ఆయన అయితే హాయిగా పడుకున్నాడు. ఇంకా నేనైతే అందరూ గలీలో సరదాగా మాట్లాడుకుంటూ వేసుకుంటున్నారు కాబట్టి నేను కూడా ముగ్గు అయితే వేసుకున్నా, నైటే వేసుకున్నా. నేనైతే వేసి మళ్ళీ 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 చూసుకున్నానండి. ఎందుకంటే మనం ఇట్లా డైలీ వేసుకోము కదా. ఈ జనవరి 1కి ఒకటి, మళ్ళా సంక్రాంతికి ఒకటి, మళ్ళీ పొద్దున కూడా వీడియో తీశాను. కాకపోతే పొద్దున కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా ఎవరైనా పిల్లలు కాలు పెట్టిరా తెలియదు, నాకు ముగ్గు చెరిగితే బాధ అనిపించింది. కొద్దిగా కవర్ కూడా చేసిన ముగ్గుని పొద్దున్న లేచి కవర్ చేసుకొని వీడియో కూడా తీసిన. ఇంకా చాలా బాగా అనిపించిందండి. ఇట్లా ఇంటి ముంగట ముగ్గులు వేసుకొని ఒక పండగలాగా అనిపిస్తుంది కదా మనకైతే. ఊర్లల్లో అయితే ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసుకుంటాం. ఇక్కడ మనకి అంత పెద్ద ప్లేసులు ఉండవు, చిన్న చిన్నగా ఉంటాయి కదా సిటీలలో. చిన్నగా అయితే ముగ్గులు అయితే వేసుకున్నా. అదే చెప్పాను కదండి, ముగ్గు కొద్ది కొద్దిగా పోయింది. ఇంకా దాని పొద్దున నాకు బాధ అనిపించింది అది చూసేటప్పటికి కవర్ చేసిన మళ్ళీ. అయితే ఇలా మనము ఇంట్లో ఎంత పెద్ద పండుగ చేసుకున్నా పండగలాగా అనిపించదు. ఇట్లా మనం బయట ముగ్గులు వేసుకొని రంగవల్లి వేసుకుంటే అదేదో పెద్ద ఇంటికే కళ వస్తుంది కదండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా ముగ్గులు వేయడము. కానీ ఇప్పట్లో అయితే ముగ్గులు అంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఎవరు వేయట్లేరు. ఇంకా చిన్న చిన్న వాకిళ్ళే ఉంటున్నాయి, చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటున్నాం. ఇంకా ముగ్గులు వేసుకున్న తర్వాత పొద్దున అయితే లేసాము. పొద్దున లేచి కాసేపు కూర్చొని మా ఆయన నేనైతే సరదాగా మాట్లాడేసుకున్నాం. సరదాగా కాసేపు మాట్లాడుకొని చాయ్ కూడా పెట్టేసుకున్నా. నాకైతే నైట్ తినలేదండి, ఆ ముగ్గులోనే పడిపోయినా, ఇంకా తినాలనిపించలేదు కూడా. ఇంకా పొద్దున్నే ఆకలి అనిపించింది. డైలీ అయితే చాయ్ తాగను, కానీ ఆ రోజు చాయ్ కూడా పెట్టేసుకున్నా. చాయ్ పెట్టుకొని బన్ అయితే కొనుక్కొచ్చిన. బన్ అంటే చాలా ఇష్టము, నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని బన్ అయితే. ఈ బన్ ఎంతమంది తింటారో మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం. బన్ను కోసమే చాయ్ పెట్టుకునే వాళ్ళం, ఫైన్ బిస్కెట్ కోసమే చాయ్ పెట్టుకున్నాం. కానీ ఫైన్ బిస్కెట్ అంటే అంత ఇష్టం ఉండదు, కానీ బన్ అంటే చాలా ఇష్టం. నేనైతే ఇంకా చాలా రోజులకి మెమరీ అయితే గుర్తు చేసుకుని అయితే బన్ అయితే తీసుకొచ్చుకొని చాయ్ పెట్టుకొని హాయిగా చాయ్లో బన్ అయితే అద్దుకొని తినేసిన. ఇంకా బన్ను తినేసి ఇంకా పూజ అయితే ఇంకా స్నానం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేయడానికైతే ఇంకా ప్రిపేర్ చేసుకున్న, పూజకైతే ప్రిపేర్ చేసుకున్న.
ఇంకా మీరు కూడా జనవరి 1కి ఇట్లాగే పూజ చేస్తారా లేదా కామెంట్ చేయండి. అయితే నాకు జనవరి 1లో ఇంకోటి ఏంటంటే వెనస్డే కూడా కలిసి వచ్చింది. నేను ముందు రోజే ఫోటోలు ఇట్లా అన్నీ కడిగి పెట్టుకొని అన్నీ నీట్గా చేసి పెట్టుకున్నా. ఇంకా ఆ రోజైతే ఇంకా రంగవల్లి ఇవన్నీ చేసేసుకొని నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఆ రోజు వెనస్డే నాకు మళ్ళీ జనవరి 1 ఈ రెండు కలిసి వచ్చినాయి. ఇంకా బయట ఇట్లా బయటకు వెళ్ళి హారతి ఇచ్చేద్దామంటే కొండెక్కుతుందండి, అందుకే లోపల నుంచి హారతి చూపించిన. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే కేక్ అయితే కట్ చేసుకోలే, ఎందుకంటే మంగళవారం నైట్ 31 కదండి, మళ్ళీ 12కి మనం కేక్ కట్ చేస్తే వెనస్డే పడుతుంది. వెనస్డే అయితే మేము ఇట్లా గుడ్డు లాంటివి చికెన్ లాంటివి ఏమి తినము, ఎందుకంటే మా బాబు అయ్యప్ప మాల వేసుకుంటుండు 2 ఇయర్స్ నుంచి బుధవారం బుధవారం మానేసాము, అందుకని కేక్ కూడా కట్ చేయలే. అయినా కేక్ కట్ చేసుకోవడానికి మనదైతే ఇది తెలుగు సంవత్సరం అయితే కాదు కదండి. మన పండుగ అయితే అసలు నిజమైన మన పండుగ అంటే ఉగాది పండుగ కదండి. ఉగాదే మన కొత్త సంవత్సరం. ఇదైతే మనకి ఏదో అందరు.